ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు పరమశివుని గురించి తెలుసుకున్నాం. శివునాజ్ఞ లేనిదే సేమైన కుట్టదని అంటారు. అంటే శివుడు ఆజ్ఞ లేనిది ఏ కార్యక్రమం కూడా జరగదనేది మన అందరికీ తెలిసిన అక్షర సత్యం. ఈరోజు ఎటువంటి కార్యక్రమం నిర్వహించినా కూడా అన్ని కార్యక్రమాలకు కూడా శివుని దయ ఉండవలసిందని కూడా మన శాస్త్రాలు చెబుతున్నవి. శివుడిని బోళాశంకరుడుగా అంటారు. ఎందుకంటే అనుకున్న కోరికలన్నింటినీ నెరవేర్చడంలో కూడా ముందుంటారు. భక్తులు కష్టకాలాలు ఉన్న సమయంలో కూడా అవసరమైతే కుటుంబాన్ని సైతాన్ని వదిలిపెట్టి భక్తుల కోరికల కోసము, భక్తుల రక్షణ కోసము కైలాసం నుంచి భూలోకం వస్తారని కూడా శాస్త్రాలు చెబుతున్నవి. అంతేకాకుండా శివుడు అర్ధనారీశ్వరుడుగా, అంటే శివుడు పార్వతీదేవి అమ్మవార్లు అర్ధనారీశ్వరుడుగా ఉన్నారు. శివుడు శ్మశానంలో ఉన్నా కూడా అతనికి ఓ పక్క భక్తులను రక్షిస్తూ మరో పక్క పరమతిమించిన వాళ్ళని కూడా కైలాసంలోకి తీసుకెళ్ళటంలో కూడా శివుడు అదే ప్రముఖ పాత్ర చెప్పవచ్చును. అంతేకాకుండా శివుడు ఆజ్ఞ లేని సేమైన కొట్టదు అంటారంటే, ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిది ఏ పని కూడా చేయలేమని, ఏ కార్యక్రమాన్ని కూడా విజయవంతం నిర్వహించలేమని, ఎటువంటి పని తలపెట్టినా అది విజయవంతం అయితే దేవుడి దయ అంటాం, విజయవంతం కాకపోతే మనకి దేవుడి దయ లేదంట. అంటే శివుడు దయ మనకి లేదు అనేది మనకి అర్థమవుతుంది. శివుడు ఆజ్ఞ లేనిది సీమైన కొట్టదు అనే దానికి నిదర్శనం ఏమిటంటే, ఒకరోజు భూమి మీద ఉన్న ప్రతి ఒక్క భక్తుడు కూడా అన్నం తిన్నాకే అతను శివుడు ఆహారం భుజిస్తారని కూడా మనకి తెలిసింది సత్యము. ఒకరోజు పార్వతీదేవి కైలాసంలో ఉన్న శివుడు భూలో లోకంలోకి వచ్చినాడు. ఎందుకంటే నా భక్తులందరూ కూడా భోజనం చేస్తున్నారు, లేదా ఆకలితో అలమటిస్తున్నారు, అలమటించుకునే ఉద్దేశంతో భూలోకంలోకి వచ్చి అందరికీ ఆహార పదార్థాలు అందజేసి కొని అతను ఆహారం తిన్నాకే వెళ్దాం అనుకున్నారు. ఈలోపు అందరూ అన్నం భూలోకంలో ఉన్న జనం మొత్తం కూడా అన్నం తిన్నాకే అతను మళ్ళీ కైలాసం తిరిగి వెళ్ళారు. ఈలోపు శివ పార్వతీదేవి శివుడికి ఒక టెస్ట్ పెట్టింది. ఏం టెస్ట్ అంటే, ఇతడు అందరికీ అన్నం పెడతాను అంటున్నాడు, ఎలా పెడతానని చెప్పి ఒక సీమను తీసుకొని అగ్గిపెట్టెలో వేసి ఉంచింది. ఆ అగ్గిపెట్టెలో ఎటువంటి అన్నపాసాలు లేవు. కానీ శివుడు భూలోకం కైలాసంలోకి వెళ్ళి వచ్చి, నా ప్రజలందరూ కూడా మంచిగా భోజనం చేశారు, నాకు ఎంతో సంతోషకరంగా ఉంది, నువ్వు కూడా నాకు భోజనం పెట్టాను పార్వతీదేవి అన్నప్పుడు, పార్వతీదేవి అందరూ భోజనం చేశారా అంటే చేశారు, అన్ని జీవులు కూడా భోజనం చేసి అని అన్నది. కానీ అప్పుడు శివు పార్వతీదేవికి అనుమానం వచ్చి, నీ ఒక జీవికి నువ్వు అన్నం పెట్టలేకపోయావు, చూపిస్తా చూడన్నది. ఏ ఏ జీవని చూస్తే అప్పుడు అగ్గిపెట్టి ఓపెన్ చేసి సీమను చూపించింది. ఆ సీమలో అప్పుడు ఆ సీమ దగ్గర లడ్డు పులుకులు ఉన్నాయి. అప్పుడు పార్వతీదేవి శివుడు మహిమలు తెలుసుకొని, స్వామి ఇక్కడి నుంచి నేను నీకు ఎలాంటి టెస్టులు పెట్టను, నువ్వు ప్రజలందరూ భోజనం చేసిన తర్వాత మళ్ళీ నువ్వు భోజనం చేసే విధంగా ఉంటున్నావు, ఇక్కడి నుంచి నీ పాత్రలో నేను కూడా పాలు పంచుకుంటాను కూడా పార్వతీదేవి అప్పటి నుంచి శివుడు చేసిన ఏ కార్యక్రమంలో కానీ శివుడు చేసిన ఏ పనిలో కానీ కూడా పార్వతీదేవి కూడా ముందుంటుంది. అందుకనే శివుడు పార్వతుల్ని అర్ధనారీశ్వరులు అని అంటారు. అంటే శివుడు కూడా పార్వతీదేవి కార్యక్రమాలను నచ్చి ఆమె అర్ధభాగం అయిపోతారు కాబట్టి పార్వతీదేవి కూడా అర్ధభాగం శివునిలో వస్తుంది కాబట్టి వాళ్ళని అర్ధనారీశ్వరులుగా అంటారు. నేటి పుణ్య దంపతులకు కూడా పార్వతీ పరమేశ్వరులు ఒక ఆదర్శం చెప్పవచ్చును. పార్వతీ పరమేశ్వరులకు ముగ్గురు కుమారులు గలరు. పెద్ద కుమారుడు వినాయక స్వామి, రెండో కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి, మూడో కుమారుడు అయ్యప్ప స్వామిగా చెప్తున్నారు. ఈ ముగ్గురు కూడా వీరాది వీరులు కూడా గా చెప్పవచ్చును. వీరాది వీరులుగా ఈ ముగ్గురు అన్నదమ్ములు చెప్పవచ్చును. ముగ్గురు అన్నదమ్ములంట వీరాది వీరులంట అని కూడా అంటుంటారు. శివుడికి అంత భక్తి భావం కలదు కాబట్టి ప్రతి శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు, అత్యంత ఇష్టమైన రోజు, అతను బాగానే పూజించే మహిమను కురిపించే రోజు సోమవారం కాబట్టి సోమవారం రోజు సోమ శివుడికి ఉపవాసం ఉన్నప్పుడు కానీ, శివునికి పూజలు చేసినా కానీ, శివుని స్మరణ చేసినా కూడా మంచి జరుగుతుందని కూడా భక్తుల నమ్మకం. అందుకనే ప్రతి శనివారం సోమవారం నాడు శివుడికి కూడా శివుడి భక్తులు తమ శక్తి కొలది అన్న కూడా పూజలు చేయించడం జరుగుతుంది. శివుని దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, శివుని దయ లేనిది ఏం లేనట్టు కూడా చెబుతున్నారు. అందుకనే శివ ప్రతి ఒక్క వాళ్ళు కూడా శివుని మార్గంలో నడుచుకొని, శివుడికి బాటలో నడుచుకొని ప్రతి ఒక్క భక్తులు కూడా పరితపించాలని, అదేవిధంగా ప్రతి కార్యక్రమమును విజయవంతం చేయడంలో ముందుండే శివునికి మనమందరం మనస్ఫూర్తిగా అభి వేడుకొని మన కోరికలను శివునికి చెప్పుకొని మన కోరికలు నెరవేర్చే విధంగా శివునికి మన్ననలు పొందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓం నమో శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ.